తెలంగాణ నిర్మల్ జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ డిపోలో బస్సు ఆదివారం రాత్రి అపహరణ గురి కావడం కలకలం రేపింది మహారాష్ట్రకు చెందిన ఓ వ్యక్తి మధ్యం అతలో ఆర్టీసీ డిపో గోడదో కేంద్రలో ప్రవేశించాడు ఏపీ జీరో వన్ జెడ్ డబల్ జీరో సెవెన్ సిక్స్ నంబర్ గల ఆర్టీసీ బస్సును అపహరించాడు గమనించిన సెక్యూరిటీ సిబ్బంది బస్సును వెంబడించడంతో సోఫీ నగర్ వద్ద బస్సు ప్రమాదానికి గురికాగా సెక్యూరిటీ సిబ్బంది బస్సును స్వాధీనం చేసుకున్నారు పోలీసులకు సమాచారం ఇవ్వగా అక్కడ చేరుకుని బస్సు రెత్తికెట్లను దుండగా అదుపులోకి తీసుకున్నారు కానిస్టేబుల్ మాట్లాడుతున్నాడు డిపో నుంచి బయటకు వెళ్ళడంతో నేను చూసి అకస్మాత్తుగా చూసి అక్కడే ఉన్న పిహెచ్బి డ్రైవర్ టూ వీలర్ తీసుకొని వెనుక ఫాలో అయ్యి పట్టుకోవడం జరిగినది ఇక్కడ సోఫినగర్లో వాడు గోడ ఎక్కి లోపలికి వచ్చి ఆటోమేటిక్ స్టార్ట్ బటన్ ఉంటుంది బస్కి సో దాన్ని ఆటోమేటిక్ స్టార్ట్ చేసుకొని బయటకు వెళ్ళడం జరిగినది దాన్ని చూసి నేను ఆ అరిచాను వాడు వినకుండా అట్లనే తీసుకొని వచ్చాడు ನೆನವೆ ಆ ಬಸ್ ಎನ್ನು ಫಾಲು ಅಯ್ಯ ಇಡೋನಗರ್ ಪಟ್ಟಕೊಳ್ಳಿ ಕದಿ ಅದೇ ಕೀನಿ ಕೀನಿ ಬಸ್ ಎಂದ್ರೆ నిత్యం అంతే ఎందుకు అంటే సరైన వచ్చింది అది బస్సు సడలు నడుచుకుంటా అంటే రాలేదని కాదు చేతికిందుకు వచ్చింది ఏను చేసినావు చేస్తున్నావు నా తప్ప అయిపోయిందనా తెచ్చుకోవాలి తప్ప అయిపోయిందా అంతా